Hi, hello, welcome back to my YouTube channel. నేను మీ Shravya Reddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
రోజు వ్లాగ్ ఏంటంటే మా ఇంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అయిపోయింది. ముందుగా పసుపు దంచే కార్యక్రమం అయింది. ఆ కార్యక్రమాన్ని నేను ఆల్రెడీ యూట్యూబ్లో పోస్ట్ చేశాను, ఎవరైతే చూడలేదో చూడండి. ఇప్పుడైతే హల్దీ స్టార్ట్ అయిపోతుంది. Let's start.
So finally haldi start అయింది గాయస్. ఫస్ట్ పసుపు రాస్తారు, తర్వాత వాటర్ పోస్తారు, తర్వాత ఇక కొంచెం హడావిడి హడావిడి సందడి, వాళ్ళు చెప్పే స్టిల్స్ బట్టి చేస్తూనే ఉంటాం. బట్ నేనైతే చాలా ఎంజాయ్ చేసా గాయస్. ఎంత సుకుమారంగా రాస్తాడు మా ఆయన, ఎంత సుకుమారంగా చూడండి. స్టిల్ స్టిల్ ఇవ్వమంటున్నారు, ఇస్తున్నాము. సో కానీ చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకా మా అన్న మంగళ స్నానం ఏమో కానీ నాకు ఒక మెమరీగా ఉండిపోయింది గాయస్. అండ్ మళ్ళీ అసలు హాట్ చలికాలం కాబట్టి హాట్ వాటర్ వేడి చేసి పెట్టినాం. నన్ను ఇక్కడ ఏం చేయమంటున్నారంటే, నువ్వు మంచిగా రాస్తున్నావు, ఇట్లా స్టిల్ ఇవ్వు, ఇట్లా స్టిల్ ఇవ్వు అంటే ఇట్లా ఇస్తున్నాను. ఎలా ఇయ్యాలా, ఎలా ఎట్లా ఇస్తున్నా, మళ్ళీ ఏదో వంకలు పెట్టి మళ్ళీ ఇట్లా ఇయ్యి, అట్లా ఇయ్యి, అట్లా ఇయ్యి, ఇట్లా ఇయ్యి అంటున్నారు. సో ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు వచ్చారు గాయస్. సో ఇక్కడ మంగళ స్నానం ఇట్లా పోస్తున్నారు కదా, అలా మా చెల్లె పైకి ఎక్కి మరి పోస్తుంది. ఇంకా చాలా చాలా ఫన్ జరిగాము. ఇది చూడండి, ఇక్కడ మా నా బిడ్డ పోస్తుంది, ఎంత చక్కగా పోస్తుంది కానీ అందరు వెరైటీగా పోస్తే మా మామూలు నేను మంచిగా వేడి నీళ్ళు పోస్తా అని వేడి నీళ్ళు పోసుకుంటుంది. చూసారు కదా గాయస్ ఎలా అయిందో.
షోల్డర్ మీద కొట్టండి. రెడీ వన్, ఇద్దరు ఇద్దరు ఒకేసారి కొట్టాలి. Ready 1 2 3.
సో ఫైనల్గా అలా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఇంకా చాలా బాగా అనిపించింది. తక్కువ మంది ఉన్నాం కానీ చాలా బాగా అనిపించింది. సో మెమరీగా. సో ఇప్పుడు వాటర్ పోసారు, ఇప్పుడు పాలు పోసారు. యాక్చువల్గా మనకు పాలు అంటే అస్సలు ఇష్టం లేదండి. చూడండి ఇట్లా పెడతాండి ఎక్స్ప్రెషన్స్, పాపం ఇష్టం లేని అవన్నీ పోతా అంటే అప్పుడు వాళ్ళకైతే ఇంకా పోయి ఇంకా పోయి ఇంకా పోయి అంటారు. సన్నీళ్ళనే పాలు కలుపుతారు, సన్నీళ్ళనే అన్నీ కలుపుతారు అమ్మా. ఇక తర్వాత ఇక ఇప్పుడు స్టిల్ కోసం అది పెట్టవా ఇది పెట్టవా అంటే, ఏం కాదు ఏం కాదు లైట్ తీసుకో, సన్నీళ్ళు అట్లనే ఉంటుంది, ఆ మాత్రం ఉండాలి కదా, టైం వచ్చినప్పుడు మేము చూసుకోవాలి కదా అని. ఇక మా అన్న ఒక ఆట ఆడుతున్నాడు. మా బాబాయ్ కొడుకు అయితే మా అన్నను ఘోరంగా ఆడుకుంటాడు. ఇక ఈ ఫోటోగ్రాఫర్ ఒకడు ఊకే ఇది పెట్టవా అది పెట్టవా అని, ఈ స్టిల్ పెట్టు ఆ స్టిల్ పెట్టు అంటే ఇక జస్ట్ ప్రాక్టికల్ చూపిస్తున్నారు. తర్వాత ఇక నా లాస్ట్కు స్టిల్ పెడతారు, ఒక పెట్టిండు. సో ఒక నవ్వు నవ్వుతలేరు. ఊ అంటే వాళ్ళకే ఇస్తారు కదా, ఊ అంటే వీళ్ళకే పెడతారు కదా, మంచిగా వీళ్ళు ఆడుకుంటారు కదా, ఏంద్ర లొల్లి నాకు ఇది, ఈ సన్నీళ్ళలో కలర్ కలుపుడు ఇది కొట్టుడు అమ్మా.
తర్వాత ఇక మెల్లమెల్లగా లాస్ట్కి కొన్ని హాట్ వాటర్ వాటర్ పోపించినాం. తర్వాత ఇక స్నానం పోసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యిండు. అరే నీ సంగతి చెప్తావురా, నువ్వు మంచిగా ఆడుకుంటావు నా సంగతి. ఇంకా వీళ్ళకి తగ్గట్టే ఆ ఫోటోగ్రాఫర్ ఇంకోడు. అమ్మా పిచ్చి లేపిండు పాపం, ఘోరం అసలు. ఇప్పుడు మా అన్న, మా ఆయన మా ఇంకో బాబాయ్ కొడుకు. సో అక్కడ నా బిడ్డ వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను ఎప్పుడు పోయాలో మా మామయ్యకి అని. ఇప్పుడు మళ్ళీ కలర్స్ పోసారు. గట్టి కొట్టిండు మా ఆయనకి, ఇంకా బాగున్నదేమో అనుకొని అంటున్నారు. ఇక వీళ్ళ ఫ్రెండ్స్ ఆగుతారా? ఇక అందరు మేము అందరు వాటర్ పోతారని మేము స్పెషల్గా పోతామని బీర్లు పోతారు. ఇంకెంక తాతకి అంటే బీర్లు తాగడానికి కావాలి కానీ తాగడానికి దొరుకుతలేవు అంటే మీరు పోయడానికి పోతారా అనుకుంటే తాత అంటాడు. అసలు ఘోరం ఫన్నీ ఫన్నీ జరిగింది. మా శ్రీకాంత్ మామ అయితే ఘోరం చేసిండు ఫన్నీగా. చూడండి నెక్స్ట్ కలర్స్. ఫైనల్గా హల్దీ అయిపోయింది. చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా లేట్ అయింది కూడా. సో ఒక రోజు ముందు పెట్టుకున్నాము మేము ఈ ప్రోగ్రామ్. సో అందరు మీకు హాయ్ చెప్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, డోంట్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియో మళ్ళీ వస్తే బాయ్.